హాయ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు కదండి, సమ్మర్లో కూడా కనకాంబరం ఫ్లవర్స్ చాలా చక్కగా ఎన్ని ఫ్లవర్స్ అయితే పూస్తున్నాయో మీరే చూడండి. వీటిని ఒక చెట్టుకు మనం చాలా గుబురుగా పెంచుకోవాలంటే మనం ఈ విధంగా అయిపోయిన విత్తనాల ఇలా కట్ చేసుకుంటే చూడండి చక్కగా మళ్ళీ కొత్తగా వస్తుంటాయి మొగ్గలు. లేదా ఒక కొమ్మను మనం చిన్నగా విరగొట్టామనుకోండి, అప్పుడు కూడా సైడ్గా ఎక్స్ట్రా కొమ్మలు వస్తాయండి. అప్పుడు చెట్టు గుబురుగా వస్తుంది, ఫ్లవర్స్ అయితే కూడా చాలా బాగా పూస్తాయి. ఒక చిన్న టిప్ అండి, విత్తనాలు మనము అక్కడే మట్టిలో వేసిన మనకు మొక్కలు వస్తాయి. కానీ ఇవి ఇలా వేయడం వల్ల ఈ సమ్మర్లో చాలా అంటే చాలా మనకు ఎండలకు మొగ్గలన్నీ ఎండిపోయి ఫ్లవర్స్కి మనము చెట్లకు వాటర్ పోసేటప్పుడు ఏమవుతుందంటే ఆ విత్తనాలు చిట్లిపోతాయండి. చాలా దూరం చిట్లిపోయి మనకు మొక్కలు కూడా దొరకవు. అవి ఎక్కడ పడ్డాయో కూడా తెలీదు. అవి అలాంటప్పుడు మనము కొన్ని విత్తనాలను సేకరించి పెట్టుకుంటే రైనీ సీజన్లో చాలా వరకు మనం కొత్తగా మొక్కలు వేసుకోవచ్చండి. ఈ టెర్రస్ గార్డెన్ పైన ఇంకా కుండీల్లో టబ్బుల్లో పెంచుకునే వాళ్ళు కూడా ఈ విధంగా మొగ్గలను వాటి విత్తనాలను సేకరించి చక్కగా మళ్ళీ ఫ్లవర్స్ అయితే చెట్లు మనకు నచ్చిన కలర్స్ కూడా లేకుండా పోతుండాయి అనకుండా వాటిని చక్కగా దాచిపెట్టుకున్నామంటే రైనీ సీజన్లో చక్కగా వేసుకోవచ్చండి. ఇవి ఫ్రెష్గా ఉన్నాయి ఫ్లవర్స్ అండి. మనకు మార్కెట్లో కొన్నామంటే చూడండి ఇలా ఉంటుంది, కాడ దగ్గర ఒక లావుగా ఇలా ఉంటుంది కదండి మనం కొన్నప్పుడే. ఎందుకంటే వాళ్ళు ఫ్రెష్ ఫ్లవర్స్ తెచ్చినా కూడా కొంచెం మనం తీసుకునేసరికి ఇలా మనకు అయితే అవుతుంది. ఈవినింగ్ వరకు ఈ విధంగా మాడిపోతుందండి కాడ. ఫ్రెష్గా అయితే ఫ్లవర్స్ ఉండవు. అవే మనకు మన ఇంట్లో వేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి.